జూన్లో ఒకసారి మాట్లాడారు టు ఇన్ఫార్మ్ the news, తర్వాత జూలైలో మాట్లాడారు, తర్వాత ఆగస్ట్లో మాట్లాడారు, సెప్టెంబర్లో కూడా మాట్లాడారు. యా, ఈ కపుల్ ఆఫ్ మంత్స్లో అంత మాట్లాడారు. One of the important things దాంట్లో మాట్లాడిన టాపిక్ ఏమంటే, నేను అప్పుడు గ్రాడ్యుయేట్ అయిపోయా. మా నాన్న కూడా విజిట్ చేయడానికి ప్లాన్ చేసుకున్నారు, యూఎస్ వీసా తీసుకున్నారు నన్ను విజిట్ చేయడానికి అన్ని. కానీ అన్ఫార్చునేట్లీ ఆయనకి హెల్త్ ఇష్యూస్ అయిపోయి అన్ఫార్చునేట్లీ ఆయన డెత్ అంతా అయిపోయింది ఆ టైంలో అప్పుడు. సో రాలేకపోయారు, అంత అయింది. సో నేను గ్రాడ్యుయేట్ అయిపోయా. నా నెక్స్ట్ స్టెప్ వచ్చి జాబ్ వెతకటం. అండ్ నా ప్రయత్నాలు అప్పుడు ఉన్నా. ఆవిడే నాకు ఫోన్ చేసి, ఇక్కడ నీ రెజ్యూమే పంపించమ్మా, నువ్వు ఇండియా రావక్కర్లేదు, నేను అక్కడే నీకు ఉద్యోగం వెతుకుతా, కేటీఆర్ అంకుల్ ఉన్నారు. I'm quoting what she said. నాకు కేటీఆర్ గారికి నాకు ఏం సంబంధం లేదు. వాళ్ళు ఆమె ఏం చెప్పిందంటే, కేటీఆర్ అంకుల్ ఉన్నారు, ఆయన కంపెనీస్ ఉన్నాయి, నువ్వు రెజ్యూమే పంపించు, మేము చూసుకుంటామని, నువ్వు ఇక్కడ రావక్కర్లేదు. ఇది ఆమె స్టేట్మెంట్. నాతో మాట్లాడిన ఒక వాట్సాప్ కాల్స్లో ఉన్నాయి. సరే, ఈవిడ మాట్లాడింది ఓకే, అదొక పాయింట్. ఇంకోటి వచ్చి ఈ నంబర్ నుంచి కూడా నాకు కాల్ వచ్చింది. ఈ నంబర్ ఎవరిదంటే అక్షర నాగా మాగంటి, ఆవిడ కూతురు, మొదటి కూతురు, పెద్ద కూతురు. ఆవిడ నాకు ఎందుకు కాల్ చేయాలి, ఏం సంబంధం ఉందని? లేదన్నారు కదా, ఎందుకు నాకు ఫోన్ చేయాలి? అండ్ ఇంకో పాయింట్ ఏమన్నారంటే, ఇది మీడియా వాళ్ళే అడిగారు, ఏమడిగంటే మీ నాన్నగారితో నీతో ఏం రిలేషన్ ఉంది, ఏం ప్రూఫ్ ఉన్నాయి? సో ఏం రిలేషన్ లేకపోతే ఇది ఆయన నంబర్, ఇది ఆయనతో ఉన్న కాల్ లాగ్స్. ఆయన ఎందుకు నాకు ఫోన్ చేయాలి? ఒక ఎమ్మెల్యే ఆఫ్ జూబ్లీ హిల్స్ ఎవడో చెన్నైలో ఉన్న అబ్బాయికి, ఎక్కడో యూఎస్లో అబ్బాయికి ఎందుకు చేయాలి, ఏం సంబంధం? నాకు చేశారు, చేసి మాట్లాడిన ఇది కాల్ ప్రూఫ్స్. తర్వాత రిలేషన్షిప్ ఎలా ఉందని అడుగుతున్నారు. నేను అక్కడ యూఎస్లో before my masters I work for 2 years. నేను 2 years పనిచేశాను. అప్పుడు పనిచేసేటప్పుడు నా వర్క్ డెస్క్ ఉంటుంది, నా క్యాబిన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి, లైక్ వర్క్ ప్లేస్ అని. ఆయన ఫోటో పంపించు, ఎలా ఉందో నేను చూపిస్తాను, నేను చూస్తాను. అవి ఇవి వాటికి సంబంధించిన ఫొటోస్. అండ్ ఇది ఆయనతో మాట్లాడిన ఫస్ట్ టైం కాల్, అన్ని కాల్ లాగ్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. అదండి. So I wanted to make these comments. And తర్వాత మీరు ఇది వాట్సాప్లో చూపిస్తున్న పేరు అండ్ నంబర్ క్లియర్గా ఉంది కదా, సునీత మాగంటి అని. ఇది మీరు నమ్మకపోవచ్చు. సో ఈ నంబర్ ఒకసారి చూసుకోండి. ఇది ఆవిడ ఫైల్ చేసిన అఫిడవిట్. అఫిడవిట్లో క్లియర్గా my phone number అని అదే నంబర్ ఉంటుంది, మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. సో మాట్లాడింది ఆవిడే.
అండ్ ఈ మధ్య కాలంలో నాతో మాట్లాడి నన్ను బ్రెయిన్ వాష్ చేసి అప్పుడు నన్ను రానివ్వకుండా కొన్ని మిగతా anti social elements and ex minister of BRS mister Puvvada Ajay Kumar ఆయన బెదిరించి అప్పుడు నన్ను ఫ్యూనరల్ రాని చేశారు. తర్వాత సేమ్ టైం మా పెదనాన్నగారి మీద అన్ని అనవసరమైన మాటలు చెప్పి ఈ సునీత గారు, మోహన్ ముల్లపూడి గారు మా పెదనాన్న మీద మా నాన్నమ్మ మీద చెప్పి, నువ్వు ఆ శవాల ముందు కూర్చుని రాజకీయాలు చేస్తున్నారు, వాళ్ళతో మాట్లాడకు, ఇలాంటి అనవసరమైన ప్రాబ్లం వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు, నువ్వు వస్తే ఇంకా నిన్ను యూజ్ చేసుకుని ఏదైనా చేస్తారు, రావద్దు. వాళ్ళకేంటండి లైక్ వాళ్ళకి ఎందుకు ఈ రీజను, వాళ్ళు ఎందుకు చేయాలి, వాళ్ళకేం కర్మ? సో మిగతా వాళ్ళే చేసేది, మృతదేహం పెట్టుకుని రాజకీయాలు చేస్తున్నారు. మేము ఏం పాలిటిక్స్ కోసం ఏం కాదు. అండ్ మీరు అడగచ్చు, మీరు అడిగారు కదా ఎందుకు ఇప్పుడు వస్తున్నారు, ముందు ఎందుకు రాలేదని. సో క్లియర్గా డేట్స్తో పాటు అన్నీ ఉన్నాయి. వాళ్ళు 25th జూన్న ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అప్లై చేశారు. 4th July వచ్చేసింది క్లియర్గా ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్. తర్వాత నాతో జూన్ 7th నుంచి ఇంకా ఫోన్, నాకు అసలు I had no idea వాళ్ళ గురించి ఏం చేస్తున్నారు కథ, I mean వెనకమాల నుంచి ఏం చేస్తున్నారు నాకేం ఐడియా లేదు. నాతో జూలై 7th నుంచి ఇంకా క్లోజ్గా మాట్లాడి మీ ప్లాన్స్ ఏంటి అప్పుడే నా దగ్గర చెప్పారు. కేటీఆర్ అంకుల్ కంపెనీస్ ఉన్నాయి ఇక్కడ, ఆయన చూసుకుంటారు నిన్ను, ఇక్కడ రావక్కర్లేదు నువ్వు అని నీ రెజ్యూమే పంపించు. ఆ చాట్లో కూడా నా దగ్గర ఉంది. If necessary I can provide to anybody anywhere. క్లియర్గా ఉన్నాయి.
కాదండి, మీ ఫాదర్ మీతోటి టచ్లో ఉన్నప్పుడు మీ ఫాదర్ మిమ్మల్ని టేక్ కేర్ చేశారని చెప్పారు కదా. మరి మీ ఫాదర్ చెప్పాల్సిన మాటలన్నీ మీ మదర్ చెప్పినట్టు ఎట్లా చెప్తున్నారు మరి?
సారీ అండి.
ఇప్పుడు మీ ఫాదరు
అంటే ఆయన ఏమంటారంటే ఆల్రెడీ మీకు మంచి రిలేషన్షిప్ ఉంది. 2023లో ఇదే ప్రెస్ క్లబ్లో నవీన్ యాదవ్ గారు ఇక్కడ ఒక ప్రెస్ మీట్ పెట్టారు.
అవునండి,
ఆయన తప్పుడు అఫిడవిట్ ఇచ్చారు, సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది ఆ కేసు. దాంతోనే ఆయన ఫ్యామిలీ విషయం బయటకు వచ్చిందని 2023 డిసెంబర్ తర్వాత ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టారు.
ఓకే,
అప్పటి నుంచి ఇప్పటిదాకా మీకు ఆల్రెడీ మీరు ఫస్ట్ వైఫ్ బాబు అని అందరూ వాళ్ళే యాక్సెప్ట్ చేశారు. కోర్టులో కూడా నడుస్తుంది ఆ ఇష్యూ. ఇప్పుడు పర్టికులర్గా ఇప్పుడు ఎందుకు రాజకీయంగా వచ్చారు అనేది పాయింట్.
అవునండి. ఆ టైం నేను ఎప్పుడూ ఒకటే, I was never involved in his political career. దేంట్లో నేను ఎప్పుడు రాలేదు, ఏంటి నాకు అంత ఆ డీటెయిల్స్కు నేను వెళ్ళలేదు. ఎందుకంటే నేను పుట్టి పెరిగిన చెన్నై, అది నా ఊరు. అండ్ సెకండ్ థింగ్ is నేను యూఎస్ వెళ్ళిపోయా. ఇప్పుడు నా బ్యాచిలర్స్ నుంచి అక్కడే యూఎస్లో ఉన్న, స్కాలర్షిప్ వచ్చింది, చదువుకుంటున్నా, పనిచేసా, మళ్ళీ చదువుకున్నా, ఎందుకు మళ్ళీ స్కాలర్షిప్ వచ్చింది, అదే నా హోల్ థింగ్.
మీ ఫాదర్ మీకు ఏమైనా తెలియజేశారా ఇట్లా ఈ ఇష్యూ లీగల్ అయింది, సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది ఇట్లా?
లేదండి, నాతో క్లియర్గా ఏం చెప్పాల ఆ విషయాల గురించి నేను ఎప్పుడు అడగల, కాంట్రవర్సీ గురించి నేను అడగల, ఆయన కూడా నాతో ఏం చెప్పాల.
సో ఆరోపణ
సెకండ్ థింగ్ అఫిడేవిట్ గురించి కూడా మీరు అడగచ్చు, అవన్నీ నాకు తెలియదండి. లైక్ ఆయన ఎప్పుడు ఎమ్మెల్యే అయ్యారు, 2014లో ఫస్ట్ అయ్యారు. నాకు అప్పుడు ఏంటి 15 ఏళ్ళు అప్పుడు, 15 ఏళ్ళప్పుడు నాకేంటి అఫిడవిట్ అంటే ఏంటి నాకేం తెలుసుద్ది, ఏదో 10th pass అయ్యాను అప్పుడు ఆ టైంలో. అప్పుడు మీరు చెప్పిన కేసు చెప్పారు కదా, నవీన్ యాదవ్ గురించి, ఆయన గురించి చెప్పారని. సో అప్పుడు ఆయనే క్లియర్గా సుప్రీంకోర్టులో రాశారు. ఇక్కడ నాకు ఇప్పుడే దొరికింది ఆ కోర్టులో, ఆయన రాశారు ప్రతిమునా is my son. ఎందుకంటే ప్రతిమున అంటే అది నా బర్త్ సర్టిఫికెట్లో పేరు, and Malinidevi is my legal aided wife అని ఆయనే క్లియర్గా రాసి పెట్టారు సుప్రీంకోర్టులో.
ఇంకా అప్పుడు ఇష్యూ ఏం లేదు కదా, ఆల్రెడీ.
సో
Is accepted కదా, మిమ్మల్ని మిస్లీడ్ చేస్తున్నారు అనేది టాక్.
అదే అండి.
మీరు యాక్చువల్గా you are clear, మా నాన్న ప్రతిష్ట కోసమే నేను ఆ రోజు రాలేదు, ఆయన 40 ఇయర్స్ రాజకీయము చేశారు అద్భుతంగా, నేను వచ్చి పరువు తీయడం ఎందుకు, కొంచెం లేటర్ వచ్చి ఫ్యామిలీ ఇష్యూస్ చూసుకుంటాను మీరు డే వన్గా చెప్పారు. Still you are on that stand. ఇప్పుడు మాత్రం దీన్ని అడ్డం పెట్టుకొని కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నారని వాళ్ళు ఆరోపిస్తున్నారు క్లియర్గా.
లేదండి, ఇప్పుడు ఈ ఏ పాలిటిక్స్ ఏ పార్టీ ఏం కనెక్ట్ అవ్వాల. ఎందుకంటే ఇది సడన్ గా నిన్న మొన్న ఒక వారం ముందు స్టార్ట్ అయిన ప్రాబ్లం కాదు. ఇది ఎలక్షన్ ముందని స్టార్ట్ అవ్వలేదు. ఇది ఎప్పుడో జూలై నుంచి వాళ్ళు ఎప్పుడు అప్టైన్ చేశారో సర్టిఫికేట్ అండ్ నాకు చెప్పకుండా ఇవన్నీ చేశారు. అప్పుడు నాకు it's my right to get angry. ఒక మాట చెప్పొచ్చు, ఎందుకంటే నాకు ఫోన్ చేస్తున్నారు, ఫోన్ చేసి అన్ని ఏదో వాగుతున్నారు. ఇది కూడా చెప్పొచ్చు కదా, అప్పుడు మేము ఇలా అప్లై చేసాం, మీ పేరు ఇంక్లూడ్ చేయాలని ఎందుకు దాచాలి నాకు? అప్లై చేసినప్పుడు కూడా మా నాన్నమ్మ చనిపోయారు. ఇప్పుడు రీసెంట్ ఏమంటున్నారంటే చెన్నై బార్ కౌన్సిల్లో వెళ్ళి my mother is a lawyer and she ఆవిడ మెంబర్షిప్ ఉంది చెన్నై బార్ కౌన్సిల్లో, ఇప్పుడు ప్రాక్టీస్ చేయట్లా. సో అని ఆ డాక్యుమెంట్ తెచ్చి ఆమె చనిపోయారని ఏదో unnecessary documents, fake certificates prove చేసి తర్వాత నన్ను రానివ్వకుండా చేసి ఇవన్నీ ప్లాన్ చేస్తున్నారు. ఇవన్నీ చేసినప్పుడు నాకు ఖచ్చితంగా మండుద్ది కదా. అది నా పాయింట్. అండ్ ఇది జూలైలో స్టార్ట్ అయింది. తర్వాత నాకు ఎప్పుడు తెలిసిందంటే ఆగస్ట్ సెప్టెంబర్లో నాకు తెలిసింది ఇలా జరిగిందని. ఆమె నా పేరు ఇంక్లూడ్ చేయలేదు లీగల్గా అని. My name should be there legally, what's wrong? ఎందుకు ఉండకూడదు నా పేరు? అది నా హక్కు కదా.
Your right. అల్టిమేట్గా ఇప్పుడు మాగంటి గోపినాథ్ వ్యవహారము, వాళ్ళ ఫ్యామిలీ పరువు మీతో సహా మీరు ప్రూవ్ చేసుకోవాల్సిన పరిస్థితి దారుణంగా చేయడానికి కారణం పొలిటికల్ ఇంటెన్షన్ అనేది బయట జరుగుతున్న టాక్. మీరు దాన్ని వెళ్ళదాన్ని
అదే అండి, I don't know about any political connection. I think ఇది వచ్చి ఒక సింపుల్ ఫ్యామిలీ మ్యాటర్. కానీ ఆవిడకే అన్ని పొలిటికల్ సపోర్ట్ అండ్ కనెక్షన్స్ ఉన్నాయి, మాకేం లేవు. మేము వచ్చి లీగల్గా ఫైట్ చేస్తున్నాం, ఆఫీస్ ఎంఆర్ఓ గారితోనే మాట్లాడుతున్నాం, ఎంఆర్ఓ గారికి చెన్నై నుంచి లెటర్ పంపుతున్నాం నెసరీ డాక్యుమెంట్స్ ఆయన అడిగినప్పుడు. అండ్ మేము మా నాన్నమ్మ ఎప్పుడో ఫిర్యాదు చేసింది 25th August అప్పుడు. అప్పటి నుంచి వాళ్ళకు కూడా ఈక్వల్గా నోటీస్ పంపుతున్నారు ఎంఆర్ఓ గారు, వచ్చి అప్పేర్ అవ్వండి, రండి, మీ ప్రూవ్ your self అని. కానీ వాళ్ళు ఆ నోటీస్ని స్కిప్ చేస్తున్నారు. దాన్ని కూడా we have the citations for those.
మీరు ఫైనల్గా ఏం కోరుకుంటున్నారు?
లిటిల్గా డీవియేట్ అవుతున్నాను, సారీ. ఇది ఆ కోర్ట్ డిగ్రీ, మేము ఎంఆర్ఓ గారికి సబ్మిట్ చేసిన court decree saying that they're still legally wedded and no divorce has been granted by the court. ఇదండి.
సో యాక్చువల్గా ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు సెకండ్ అని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నాము. వీళ్ళు పాపం వీళ్ళు ఆల్రెడీ వాళ్ళు కూడా యాక్సెప్ట్, మదర్ కూడా యాక్సెప్ట్ చేస్తారు, ఫాదర్ కూడా యాక్సెప్ట్ చేస్తారు. మీరు మొదటి కొడుకు అని వీళ్ళ డిస్ప్యూట్ ఎక్కడ వచ్చింది యాక్చువల్గా అనేది పాయింట్. అది కోర్టులో మీరు అన్నట్టు కోర్టులో
అదే అండి, ఇప్పుడు సెకండ్ వైఫ్ అని ఎలా అంటున్నారు? ఇప్పుడు డివోర్స్ అయితేనే కదా ఇంకో second wife or second marriage చెల్లుద్ది, it should be legal and anything. It's not legal, it's void. First wife కి డివోర్స్ ఇవ్వకుండా ఎలా సెకండ్ వైఫ్ చేసుకోవచ్చు? And how can she get any legal status? Children కూడా రీసెంట్ గానే లెజిటిమేట్ స్టేటస్ ఇచ్చారు. దీనికి ముందు అసలు ఇండియన్ లాలో లేదు సెకండ్ వైఫ్ కి వాళ్ళ చిల్డ్రన్ కి లెజిటిమేట్ స్టేటస్ ఇవ్వటం.
లేదు లేదు లేదు, ఒక్క నిమిషం.
Legally everything must go to the first wife and the son through the first wife. Divorce ఇస్తే అప్పుడు మాట్లాడుకోవచ్చు.
కాదండి, మీ పేరు కొసరాజు అని ఎందుకు యాడ్ అయింది? పై బర్తే మీకు అది ఉన్నప్పుడు మీ ఇంటి పేరు మాగంటి అని ఎందుకు లేదు మీకు?
అదే అండి. సో దీని ముందు మాగంటనే ఉండేది, మాగంటి ప్రతిమ అని.
బై రిజిస్టర్డ్ బర్త్ సర్టిఫికేట్ ఉండేనా?
అవునండి, యా. సో ఇప్పుడు మాగంటి ప్రతిమలో ఉంటుంది అండ్ చిన్నప్పటి నుంచి ఆ పేరే ఉంది. సో ఇప్పుడు ఎదిగే కొద్దీ గవర్నమెంట్ డాక్యుమెంటేషన్స్ కావాలి కదా, ఆధార్ కార్డు, పాస్పోర్ట్ ఏదైనా. ఇప్పుడు ప్రతిసారి అలాంటి పాస్పోర్ట్లు సబ్మిట్ చేసేటప్పుడు మా ఫాదర్ నేమ్ మాగంటి గోపినాథ్ అని ఉంటుంది, మా మదర్ నేమ్ కొసరాజు మాలినీదేవి, కొసరాజు మాలిని ఉంటుంది. ఇప్పుడు మేము వెళ్తాం అక్కడ అప్లై చేయడానికి, వాళ్ళు ఏమడుగుతారు, ఎందుకు మీ mother name and your name surname ఎందుకు వేరేగా ఉన్నాయి? If they are still in relationship or married ఎందుకు వేరేగా ఉన్నాయి అని అడుగుతారు. నెక్స్ట్ అనెక్షర్లు సబ్మిట్ చేయండి, అఫిడవిట్లు సబ్మిట్ చేయండి, ఇలా లెంత్ లెంత్ ప్రాసెస్లు ఉంటాయి. మన గవర్నమెంట్ సిస్టమ్ కూడా ఏం మామూలు కాదు, చాలా ఫిట్టింగ్లు పెడతారు, అన్నీ ఉంటాయి. సో దానికి అనెక్షర్లు సబ్మిట్ చేయండి, ఇది సరిగా లేదు అది సరిగా లేదు అని చెప్తా పొడిగిస్తా పోతారు. దానికి ఆ ప్రాబ్లం అని ఉండకుండా anyway have to change my first name. Pratimula అని it's not my name at all. Pradyumna నా కరెక్ట్ ప్రొనౌన్సియేషన్ అండ్ నేమ్. ఆ స్పెల్లింగ్ బర్త్ సర్టిఫికేట్ తప్పు చేశారు, నర్సరీ తప్పు చేశారు. అది ఎదే కొద్దీ తర్వాత మేము మార్చాం, ప్రద్యుమ్న అని మార్చాల్సి వచ్చింది for the correct first name. And later ఇలాంటి అనెక్షర్స్, అఫిడవిట్స్ ప్రూవ్ చేయాలి, నోటరీలు తీసుకోవాలి, ఇలా మెనీ మోర్ డాక్యుమెంట్స్ తీసుకోవాలని కొసరాజు అనే నేమ్ని పెట్టారు, మాగంటిని రిమూవ్ చేసి కొసరాజుని పెట్టారు. ఎందుకంటే now my mother's name and my surname both are tallying, ఇప్పుడు ఎవరు అడగరు అంతగా. అండ్ ఫాదర్స్ నేమ్ ఎం గోపీనాథ్ అని ఉంటుంది అంతే. And we will state that they been కొంచెం డిస్టెన్స్ ఉంది వాళ్ళ మధ్య అని, that's a different thing. And divorce రాలేదు వాళ్ళ ఇద్దరి మధ్య. అవునండి, అదే అండి సింపుల్ డిమాండ్. నా పేరు వచ్చి, నా పేరు, మా నాన్నమ్మ పేరు, మా అమ్మగారి పేరు, ముగ్గురు name we are legally entitled to be included in the family member and legal heir certificate.
that should be in court of law కదా, ఇక్కడ ఎందుకు ఎవరు డిసైడ్ చేయాలి ఇక్కడ?
అవునండి, ఇప్పుడు అన్ని ఇలా వాళ్ళందరూ బ్యాక్ ఎండ్ లో చేస్తున్నారు, తొక్కుతున్నారు, అన్ని చేస్తున్నారు. ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళు ఎంత స్థాయికి దిగజారుతారో ఎవరికి తెలియదు, నాకు తెలియదు. ఎందుకంటే నేను మా అమ్మగారు ఇద్దరు మాత్రమే ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ కొసరాజు సైడ్లో. మళ్ళీ మేము చెన్నైకి వెళ్ళిపోతాం. And after that I don't know my future, I might be going to the US. మేము ఇద్దరం ఒంటరిగా ఉంటాం. సరే నన్ను వదిలేయండి, మా అమ్మగారు ఒంటరిగా ఉంటారు, నాకు అది ఇష్టం లేదు ఇండియాలో. అండ్ We are alone. ఎప్పుడు ఏ స్థాయి దిగజారు ఏం చేస్తారో మాకు తెలియదు. బెదిరించగలిగారు, ఇలాంటి డెత్ సర్టిఫికేట్ ప్రూవ్ చేశారు, రానివ్వకుండా చేశారు, రావన్నారు, రావద్దన్నారు.
కాదండి, ఇప్పుడు మీరు
సో నెక్స్ట్ ఎలా? అందుకని పబ్లిక్ వస్తే we have to show our presence. అందుకని
ఇప్పటిదాకా మీరు లీగల్ హెయిర్ సర్టిఫికేట్ కోసం ఇప్పుడు ట్రై చేశారని, దేని పర్పస్ కోసం లీగల్ హెయిర్ సర్టిఫికేట్ ట్రై చేశారు మీరు?
అవునండి. ఇప్పుడు రేపు మీ ఫాదర్ నేమ్ ఏంటి, మీ ఫాదర్ ఎవరైనా అడుగుతారు కదా. ఇప్పుడు my mother wants to get me married, అది it might be silly hearing from my mouth, కానీ ఆవిడ ప్రయత్నం ఆమె చేస్తారు. ఇప్పుడు మీ బాబు ఎవరు అని అడుగుతారు, అటు ఇటు తరాలు ఇటు ఏదో చూడాలి కదా ఒక పెళ్లికి ముందు. అడిగితే ఏమని చెప్పాలి, ఏం చూపించాలి?
లీగల్ హెయిర్ సర్టిఫికేట్ అంటే మీ సర్టిఫికేట్స్లో ఇంటి పేరు మార్చుకోవడానికి వచ్చే అప్లికేషన్స్ కోసం మీరు ఇంటి పేరే మార్చుకున్నారు. మరి ఇప్పుడేమో వచ్చేసి నాకు లీగల్ శాంక్టిటీ కోసం మా మదర్ రెండో మ్యారేజ్ చేసుకోవడం కోసం నేను ఈ పేరు పెట్టుకుంటా అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుంది మీకు అది?
లేదండి, నాకు అర్థం కావట్లేదు, సారీ, Please repeat.
Come again.
కాదండి, ఇప్పటిదాకా మీ ఫాదర్ పేరు మీ రికార్డు అంటే మీ బర్త్ ఉంది కదా, మీ ఇంటి పేరు సర్నేమ్ ఏదైతే ఉందో ఆ ఫాదర్ కంటిన్యూషన్ చేయకుండా ఉండడానికి చేయాలంటే చాలా లీగల్ అబ్లిగేషన్స్ ఉంటాయి. వాటిని ఫుల్ఫిల్ చేయడం కోసమే నాకు ఇబ్బంది అవుతుంది కాబట్టి మా మదర్ పేరు నేను సర్నేమ్ యాడ్ చేసుకుంటూ వచ్చాను అన్నారు. ఇప్పుడేమో మా ఫాదర్ చనిపోయారు, చనిపోయిన తర్వాత నాకు అది కావాలి, ప్రూఫ్ కావాలి, దానికోసం అంటే ఓన్లీ మీరు.
అప్పుడు అలా చేశారు, ఇప్పుడేమో మీకు అవసరం ఉన్నప్పుడు వచ్చి పేరు కావాలంటున్నారు అని చెప్తున్నారు.
అవునండి, ఇప్పుడు నా పేరు నేను మార్చట్లేదు కదా, కొసరాజునే కదా ఉంటుంది. ఇప్పుడు లీగల్ సర్టిఫికేట్ కొసరాజునే కదా ఉంటుంది. మా ఫాదర్ నేమ్ I son అని ఇంకో లీగల్ డాక్యుమెంటేషన్ కదా వచ్చింది. ఇప్పుడు మాగంటి గోపీనాథ్ సన్ తారక్ ప్రతిమ కొసరాజునే వచ్చింది కదా, దానికే ఫైట్ ఇప్పుడు. So it's all the same thing అంతే.
సర్నేమ్ అప్పుడు చిన్న విషయానికి మార్చుకున్నారు, మళ్ళీ ఆ సర్నేమ్ బ్యాక్ కావాలని అడుగుతున్నారు అని అడుగుతున్నారు.
నేను సర్నేమ్ అడగట్లేదు కదండి, ఇప్పుడు ఫాదర్ నేమ్ ఇంక్లూడ్ అవ్వాలి డాక్యుమెంట్లో.